ఫెయిల్ అయినట్టే. వ్యవసాయమైన మానుకోవచ్చు కానీ వ్యాపారం మానుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూజు తులిపించి బండలు కడిగి చున్నం కొట్టి చోకు చేయించు, రుచావిడి కన్నా మనకు.
ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకులే నాయన. సరే కాని బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ్ అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆ పక్కన పోలీస్ ఆయన ఫోటో పెట్టించకపోయావా?
బాబు
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపంట దిగించినట్టుంటది.
సరే కాని బాబు, అన్ని ఫోటోలు చూశారుగా, అన్ని ఫోటోలు చూశారుగా. ఈ ఫోటో ఎవరిదో చూడండి.
ఏ ఏ ఎవరిదా ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏ నా ఫోటో నువ్వేందో కాలు పైకి ఎత్తున్నాడు, ఎవడో ఒంగోని పెడుతున్నాడుగా దండం.
అది నాటకంలో ఎండింగ్ సీన్ ఆయన.
ఓహో, ఎండింగ్లో వెండింగ్ అనమాట, చివర్లో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు, ఆమదం లేదు కానీ అమ్మాయి ఇది
వస్తుంది ఆయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుంటుందా? సూడుగులకి ఏమైనా పంపావా?
అదేమిటి బాబు అలా అంటారు? తమరు వస్తున్నారు అని తెలిసి షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తానా?
పంపించలే మరి, పిలిపించు.
అమ్మి నా సుబ్బారావు గారు నా సుబ్బారావు గారు అని ఒకే రీతిన కలవరిస్తారు కదే. ఇదిగోనమ్మా వచ్చాడు నా వరాల
ఏంది కుప్ప కుప్ప అన్నావు, అప్పు కోసమా ఏంది?
అప్పు కోసం అయితే నైసుగా తప్పుకుంటారా ఏమిటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకున్నాను, తగినంత ఐటమ్ ఉండొద్దు.
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలేం చెప్పదు, ఉన్నది చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని మేజివాడికి చిల్లు చూసిందట.
ఎదురు నుంచా వెనక నుంచా?
ఏమనైనా చూసింది అమ్మాయి కదా.
అట్ట కాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనపడతారు, కొండకి సట్టు పట్టినట్టు.
అవును నాయన.
ఎదురు నుంచి అయితే చూడగానే కళ్ళలో పడుద్ది.
ఏంది నాయనా చూడగానే కళ్ళలో పడేది?
కనపట్ల రంగనాయకులు సంపంగనామాలు.
ఇంకా తడేలే ఆ నామమా.
ఆ నామాన్ని నామాలను తేలిగ్గా తీసే పగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడు ఎక్కడికి పోయినా నూటికి నూరు రూపాయలు చలామనే.
మీ చలామణి మాట ఎలా ఉండా? ఈ ప్రొద్దు మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మాత్రం ఒకటే కలవరంతలో మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో. అవును బాబు.
లత్తప్ప మంచం కింద ఎవడన్నా ఉండాడేమో చూడు.
అదేం కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్లు కూడా మానేసింది.
అజీర్తి ఏమన్నా చేసింది?
అజీర్తి కాదు, ఆయాసం కాదు. సేల్ ట్యాక్స్ వాళ్ళు చూస్తే చిల్లర కొట్టుడు కంగారు పడతారు, అలా పడుతుంది.
అదిలే పోలీసు వాళ్ళని చూసి పోరం పోకోళ్ళు భయపడ్డట.
అలా ఎందుకు అనుకోని మున్సిపాలిటీ ఆఫీసులను చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట్టు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు టైగరు.
ఉండండి బాబు. అమ్మి, టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకే నాయన, రొచ్చు రొచ్చు.
రొచ్చు వృత్తేసి రేపు బట్టదనానికి ఎందుకురా బర్మా సుట్టని ఈ ముండకెందుకో ఇంగ్లీషు.
సింగుడికెందుకురా పత్తి బేరమన్నట్టు సుబ్బారావు గారికి ఎందుకో మాతో సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
చీ కుక్క, నేను అలా అనుకోలే, సునకం సుబ్బారావు గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాట ఎందుకు ఇక్కడ? నేను నిద్రలేస్తే మా బోడెప్ప ముఖం చూసా. అమ్మతోడు దాని ముఖం చూస్తే ఎదురైతే ఎల్లికల పడ్డట్టే ఏదో లాభం తగిలిందనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రొద్దు మా అమ్మాయి మాత్రం ఎవరిదో మంచి ముఖమే చూసింది, లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖం ఎందుకు తప్ప సిరిగల్ల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదేలా తప్ప.
నాదా?
ఓసిని ఇరుపు తగలబడగదే. అందుకే సకాలంలో కురవాల్సిన వర్షాలు కురవకుండా మానుకున్నాయి. లత్తప్ప నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా బొట్టైన తొడని గట్టి ముత్తైదివి. ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్లాంటి దానివి కదా.
తమరు మాత్రం ఏం తక్కువ ఆయన మన భారతదేశానికే బొల్లకట్టు లాంటి వాళ్ళు.
నిజమేనంట
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లత్తప్ప. ఇవన్నీ మనకుంటేనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారంగా అంటున్నావా?
అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద ముండను ఫిడేలుని అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము, మీ అందము మీ చందము, మీ ఐశ్వర్యానుభూతి మీ చతురుతలు పరికించిన ఏ ఇంటి ఏ ఇంటి ఏ ఇంటి
ఓళ్ళేను ఓళ్ళేను చటన బేగుల తప్ప ఏంది ఇది?
భరతనాట్యం నాయన, ఇది భంగిమా.
మరిదో నీ భంగిమ నువ్వు నాశనం గాను మైదుకూరు బస్ స్టాండ్ అని తెలుపు చేసేవే. నేను వచ్చింది మీ భంగిమలు చూడటానికా, అమ్మాయి బామా కరపం చూడటానికా? పిలిపించి అమ్మాయిని. అమ్మ కడుపు మాడ ఎవరని తెలియదు.
పొంగు మీద ఉండాలి నాయన, అనిగిద్దులేని సంబడం, తొందరపడబాక.
తొందరగా పిలిపించు.
అమ్మి, బాబుగారు వచ్చి ఇంతసేపు అయినా లోనికి రమ్మనరేమే, ఇన్ని నాళ్ళకు వచ్చాడని కోపమా ఏమిటి? ఆయనకేం కరిమే రంగనాయకింటికి పోవడానికి? రూపమనగా మన్మధుడు, భాగ్యమునగా కుబేలుడు, దానమునకు కర్ణుడమ్మా,
చర్మం మందంలో తప్ప అక్కడ వచ్చింది అన్నం. ఓ అది కూడా మనం తొందరగా కానీయండి. మా తాతగారు ఏనాడో ధర్మం చేసాడు కొట్లో నిలవన్న పంచెలో.
టీవీకి రారాజమ్మ.
కాకపోతే ఆయన మడుగులో దూరాడు.
ఈయన మన కొంపలో దూరాడమ్మ.
అంతే అంతే అంతే.
ఆ నడక చూడవే అచ్చం అత్తరమ్మే సత్తార్ సాహిబ్ నడకే తల్లి.
ఇంకా నయ్యం లుంగీలమ్మే అంగడా సాహిబ్ నడకల్లా.
ఆ రంగు చూడమ్మా, ఇస్పేటాసు.
ఇస్పేట్ ఆసు కాదులే తప్ప రెడీ క్యాష్.
Hello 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 ఇస్పేట ఆశ కాదు బాబు, రెడీ క్యాష్.
రెడీ క్యాష్ ఏడు మొగితే ఈ ముండకేమి లాసో.
అమ్మి ఈడేదో లాసు లాసు అన్నాడు, ఆడ క్లోజ్ అయిపోయి నాసి రకం లాగుంది.
నాసు రకం అయితే గుంజుకొని నంచుకోవు, మధ్యగా నవల మామిడికాయ ముక్కలాగా. అమ్మ
సరే కాని బాబు, ఆ రంగనాయకి ఇంటికి వెళ్ళకంటే అమ్మాయి బాధపడుతుంది.
నేను ఆనందాల తప్ప ఫ్రెండ్స్ లేరు. ఫ్రెండ్స్ ఈడ్చుకెళ్తే చీ కాదులే కండవ బట్టి నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది సార్లు శాంపిల్కి వెళ్ళింది.
కాలు బట్టా చేయి బట్టా? ఏడెనిమిది సార్లు వెళ్ళా ఇంకా శాంపిల్గానే ఉందా?
సున్నా కలిపితే కదా లతప్ప పట్టింపు.
సున్నా కలుపుకోలేకపోయారు, పట్టింపు లేకుండా పోయేది.
లతప్ప సున్నా కలిపితే నిన్ను చూడగలిగేవాడిని. ఏనాడో రద్దు అయిపోయి పెద్దల్లో కలిపి తద్దినాలు పెట్టేవాడు కూడా ఇసుగు పుట్టేది. నాది ఎలా కడుగుతా దాని ఇంటికి వెళ్తాం తప్పు అంటావా?
తప్ప తప్పున్నారా? తమరెక్కడా, తమ దర్జా ఎక్కడా, రాలుగైముండ రంగనాయకి ఎక్కడా? మీలాంటి వాళ్ళు అలాంటి దానికి గుమ్మం తొక్కవచ్చు నాని.
లతప్ప ఈసారి దాని ఇంటికి వెళ్ళినట్టు తెలిస్తే కాండ్రించి కేకరించి
బాబు గారు తెలిస్తే ఆపుకోండి బాబు, ఆపుకోండి, ఆపుకొని సర్దుకొని సలివిడి ముద్దలాగా మింగండి. ఏమనాయనా ఇంత వచ్చింది?
మీకెప్పుడు రాదా?
రాదు బాబు.
శాంపిల్గా కూడా రాదా?
వచ్చినా వారకానికి అంతో ఇంతో వస్తుంది కానీ మీలా వరద కొడుచుని ఒండ్రులా మాత్రం ఇంత రాదు.
ఇంకేం వస్తుందో ముండక తడారిపోయింది.
చక్కగా సెలవు ఇచ్చారు నాయన. మీలాంటి వాళ్ళు మొత్తం మడారిపోయి మా కొంపల దూరంగా లేని మాకు తడారిపోతే తప్పేముంది. సరే కాని బాబు, మనకు అదే ఉందా?
ఏం తిక్క?
కాదు బాబు, తిక్కా కాదు తీటా కాదు.
ఓహో తీట. మరేంది
ఇలా దగ్గర రండి.
వద్దులే, అమ్మాయి చూస్తే నీకోసం వచ్చారనుకుంటుంది.
ఏ
ఇక్కడే ఉంటా, ఫోన్లో చెప్పినట్టు చెప్పు.
ఫోన్లు గిల్లు నాకేం తెలియదు నాయన, పొయ్యేదుకునే గొట్టంలో చెప్పినట్టు చెప్తా.
ఎట్టగట్టు చెప్పు, నాకు అర్థమయ్యేటట్టు చెప్పు.
అదే బాబు గారు వ్యాపారం.
ఏది ఏది వ్యాపారం? ఏది మునమో వ్యాపారం?
అయ్యో
ఏని అమ్మ కడుపు మాడ వ్యవహారం తెలియదు.
అయ్యో మీకు అర్థం కాలేదు నాయన. మాలాంటి వాళ్ళని అడ్డం పెట్టుకుని బ్రోకర్ ముండకొడుకులు బిల్డింగుల మీద బిల్డింగులు గడిచారు. అయినా సంగతి మనకెందుకులే బాబు. అదే బాబు, నల్లమందు వ్యాపారం,
ఏంది
నల్లమందు వ్యాపారం.
ఏంది అది స్మగుళ్ళ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఈకపోతే ఏడు గడ్డలు వెనక నడతారు. వ్యవహారం తెలియదే. నల్లమంది అడిగావు కదా, మనకు లేదు, మన అత్తవారు నేను అవసరమా?
అవును బాబు, అవసరమా అని మెల్లగంటారే, పూటకు తులం కానీ తులమన్నారు కానీ పూర్తిగా పడుతుంది.
ఓ అబ్బో, ఇది గజమన్నరా పన్నే.
పన్నా పెద్దని బడాయిగా అన్నారు కానీ బద్ద చిన్నదని మాత్రం బయటపడరు.
సరే, ఈ రేత్రి జాగ్రత్త చేసి తెల్లవారుజామున ఎర్లీ మార్నింగ్ మంచులో పెట్టి తాటికాయ ఎంత శుద్ధంపుతా చాలా సైజు పెంచు.
తమరు సైజు పెంచితే నా సంచి పట్టొద్దు.
ఎట్టా తింటా?
ఎలా ఏమిటైనా అల్లుడు గారి పేరు చెప్పుకుని నైస్గా ఐస్ క్రీమ్లాగా అరచేతులు వేసుకొని
ఏది జంతువులు తిన్నట్టు స్పూలు లేవు.
ప్రూన్లా
అయితే మన ఇంటి అన్ని శాస్త్రలేనమాట.
దానికేమి కర్మ నాయన, పెద్ద పెద్ద పేషెంట్లు కూడా ఉన్నాయి.
వాటిని తీయదులే.
సరే, మీ దగ్గర సిగ్గు మాలిందంటే
నేను వచ్చింది ఇప్పుడే మీ భాష నాకు వంట పట్టద్దు.
ఇన్ని సామెతలు అయితే సంకలు తట్టారు, ఆ మాత్రం అర్థం కాలా. సిగ్గుమాలిందంటే చుట్టపీక.
ఏ ఏంది నువ్వు చుట్టలు కాలుస్తా?
పెద్దగా రొగండి, అమ్మాయి అంటే బాధపడుతుంది.
అయినా మానుకోరాదు. చూడు, ఆ చూడ ముచ్చటైన పెదాల పైన ఆ మచ్చలు ఏమిటి?
ఎక్కడో కాని రాని చోట మాకు ఒక మచ్చ ఉంటేనే మీరు నచ్చకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలే కదా నాయన, మీ మచ్చల సంగతి చెప్పండి.
ఓ సరినాగమ్మా, మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టిన లచ్చలున్నట్టే.
మా నాయనే
మీ గనక మచ్చలు పుట్టినయో పిచ్చి పురుగులు పడ్డట్టే మీ వ్యాపారానికి ఏం చేసుకో. నా సుట్టా పేసినది కానీ సిగరెట్ ఇస్తా కాల్చు.
సిగరెట్ గిగరెట్ నాకు ఎందుకులే బాబు,
గిడితే నాలుగు పట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడు పేరు నాకెందుకు నాయన, నాకు కావాల్సిన వన్ రూపీస్ ఇస్తే.
ఎంత లతప్ప?
One rupees,
One rupees. ఇదేమన్నా మంచికి వచ్చిందా లతప్ప? ఎంత నువ్వు అడిగింది?
వన్ రూపీస్ బాబు.
వన్నేగా. ఏ జేబులో పెట్టాను?
అదేంటి బాబు నా సంచి పిసుతున్నారు?
I am sorry Latappa, ఇప్పుడు దా పిసికింది నీ సంచ.
అవును
నా నా జేబు అనుకున్నాను, ఏ జేబులో పెట్టానబ్బా?
అమ్మా, బాబు గారు జోబులో చేయి పెట్టాడు, సొప్ప చూసినట్టు చూస్తున్నాడు.
ఎంత లతప్ప నువ్వు అడిగింది?
One rupees.
నువ్వు అడిగింది వన్, నేను ఇస్తుంది టెన్. ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. ఓ ఉంగరాలు లేదు.